క్రీస్తునాథుని ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రోజున మనం మరొక మంచి సువిశేష పఠనం గురించి ధ్యానించుకోబోతూ ఉన్నాం. క్రీస్తు ప్రభువు పుట్టిన తర్వాత ఆయన గురించి అనేక విషయాలు తెలియజేయబడుతూ ఉన్నాయి. ఒక్కొక్క పట్టణం ఒక్కొక్క అంశాన్ని తెలియజేస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడాను ఆ క్రీస్తు ప్రభువుకి సంబంధించినవే. ఒక విధంగా చెప్పాలంటే ఇవన్నీ ఆ క్రీస్తు శాస్త్రానికి వెన్నెముకలాగా ఉంటాయి. అటువంటి ఈరోజు మరొకటి మనం తెలుసుకుందాం. ఇక్కడ మనకు ఇది ఒక విధంగా చెప్పాలి అంటే క్రీస్తు పుట్టుకకు పుట్టిన అనంతరం జరిగిన సంఘటనలు కాదు, చాలా దూరం వెళ్ళాల్సి వస్తుంది. మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం పదమూడు నుండి పద్దెనిమిది వచనాల వరకు. క్రీస్తు ప్రభు పురప్రవేశం. అరే, క్రీస్తు ప్రభు పుట్టిన తర్వాత మనం కొన్ని విషయాలు తెలుసుకుంటూ ఉన్నాం, అప్పుడే అంత దూరం వెళ్ళామంటే అది కూడా క్రీస్తు ప్రభువుని గురించి తెలియజేసేది అనేది మనం మర్చిపోకూడదు. యేసు ప్రభు యెరూషలేముకు వెళ్ళాలి అని, అక్కడ పాస్కా భోజనాన్ని భుజించాలి అని ఉవ్విళ్ళూరారు. అది రాబోతున్నాయి. వాటికి ఒక ఉపోద్ఘాతంగా ఈనాడు క్రీస్తు ప్రభు పురప్రవేశం చేయడం అనేది చూస్తాం. ఎందుకు ఈ పట్టణాన్ని ఇప్పుడు ఇచ్చారు అనేది మనకు కొంతమందికి ప్రశ్న రావచ్చు. క్రీస్తు ప్రభు ఎవరు? ఇందాక మనం చూసాం, జనాభా లెక్కల సమయంలో ఆయన దావీదు వంశమని, ఆ దావీదు సింహాసనాన్ని అధిష్ఠిస్తారని, అక్కడ కూర్చుంటారని, రాజ్యమేల్తారని, వారు ఒక రాజు అని, ఇలాంటి అంశాలను చాలా చూసాం. ఇక దానికి కొనసాగింపుగా ఈరోజు క్రీస్తు నిజంగా ఒక రాజు అవతారం ఎత్తుతున్నారు. అయితే ఇక్కడ ఆ రాజరికాన్ని నిరూపించుకోవడానికి తనను తాను సిద్ధం చేసుకుంటున్నారు. నేను ఈ పురప్రవేశం చేయాలి అంటే ఏనుగులు గుర్రాలు నాకేం అవసరం లేదు, ఆ పల్లకీలు నాకేం అవసరం లేదు, నాకు ఒక గాడిదని తీసుకొచ్చి పెట్టండి అంట. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనం తెలుసుకోవాలి. నేడు మన ఆలోచనల గాడిద అనగానే ఏదో ఒక విలువ లేని జంతువుగాను, ఒక ఊత పదంగాను, లేదా ఒక కించపరిచే ఒక పదంగాను వాడుతూ ఉంటాం. వీరు గాడిదే అంటే ఏమిటంటే ఒక తెలివి లేదు, పిచ్చి పిచ్చిగా ప్ర ప్రవర్తిస్తూ ఉంటాడు అన్న భావంలో ఉంటుంది. కానీ ఆ రోజుల్లో క్రీస్తు ప్రభు కాలంలో అంతకు ముందు కూడా గాడిద అనేది ఒక విలువైన జంతువు. దాన్ని అమ్మేవాళ్ళు ధనాన్ని పోగు చేసుకునేవాళ్ళు, వాళ్ళ ఇండ్లలో గాడిదలను పోషించేవాళ్ళు. కాబట్టి ఆనాడు దావీదు రాజు ఆ గాడిద మీద ఎక్కి ఏ విధంగా పురప్రవేశం చేశాడో, ఆ దావీదు వంశస్థుడైన దావీదు కుమారుడైన యేసు ప్రభు ఈరోజు ఒక గాడిద మీద ఆయన అడుగు పెట్టబోతూ ఉన్నారు. ఆయనే శిష్యులు పంపించి, అదిగో పలానా వాళ్ళ ఇంట్లో ఒక గాడిద పిల్ల ఉంటుంది, దాన్ని తీసుకొని రండి అని పంపించారు. తనకు తాను ఎంత జ్ఞానం ఉంటే కానీ ఆయన ఆ విధంగా సిద్ధం చేసుకోడు. అది జరిగింది. కాబట్టి ఒక గాడిదని తీసుకొచ్చారు అని మనం తేలిగ్గా కొట్టిపారేయద్దు, దాని వెనుక ఉన్న నేపథ్యాన్ని మనం గ్రహిద్దాం. సరే, ఆ విషయం అటు వదిలిపెడితే ఇక యేసు ప్రభు తనను తాను సిద్ధం చేసుకున్నాడు. మరి ప్రజలు కూడా సిద్ధపడ్డారు. ఏ విధంగా? వాళ్ళు చీరలు పరిచి, వస్త్రాలు పరిచి, జమఖానా లాంటివి వాళ్ళు తీసుకొచ్చి పరిచేసి ప్రభుని ఆహ్వానించారు. ఒక విధంగా మనకు ఎర్రతి వాచి దాన్ని రెడ్ కార్పెట్ అంటాం మనం. అలా పరిచినట్టుగా ప్రభుని వాడు నిజమైన రాజుగా భావించి దావీదు కుమారుడా జయము జయము అన్నట్టుగా ఓసాన్నా గీతంతో ఆయన్ని ఆహ్వానించారు. ఇది ఇప్పుడు మనకు ఇక్కడ వినిపిస్తున్నారు అంటే, ఈ పఠనాన్ని మనకు అందించారంటే ప్రేమైన సోదరులారా, ఈ చిన్నారి బాలయేసు ఎదిగి తన ప్రేషిత కార్యాన్ని ప్రారంభించబోతున్నారంటే ఆయన నిజమైన రాజు, పరిపాలించేవాడు, దేవుని కుమారుడు అనేది మనం మర్చిపోవద్దని మనకు పరోక్షంగా దీని ద్వారా గుర్తు చేయటం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి ప్రేమైన సోదరులారా, మరి క్రీస్తు ప్రభు తొలిచూలు బిడ్డను అర్పించినప్పుడు అక్కడ ఒక మాట చెప్తారు. ఏమంటే, ఆ సిమియోను ప్రవక్త అంటాడు కదా, ఈ బిడ్డను చూచిన వాడు ఎవడు కూడాను మరణించడు అనేది ఒక వాక్యం పలికాడు.
యేసు ప్రభు పురప్రవేశం చేస్తున్నారు, ఈ గాడిద మీద కూర్చొని స్వారీ చేస్తూ ఉన్నారు. కానీ ఇదంతా ఆ ఒక దిక్కు ఆయన గొప్పతనాన్ని తెలియజేస్తుండగానే మరొక దిక్కు ఆయన ఆ ప్రభు యొక్క దీన స్థితిని కూడా, ఆర్థికంగా దీన స్థితిని కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి మన క్రీస్తు, మన రాజు, మన రక్షకుడు, మన మెస్సయ్య ఇటు రెండు విధాలుగా ఆయన స్వభావ సిద్ధంగా ఎలాంటి వాడు, కానీ ఆయన ఎటువంటి జీవితాన్ని జీవిస్తున్నాడు అనేది మనం తెలుసుకోవాలి ప్రియమైన సోదరులారా. ఇది మనకు నిజంగా ఒక గుణపాఠంలాగా ఉండాలి. దేవుని శిష్యులంగా అభిషేకింపబడిన వాళ్ళంగా మనం ఉన్నాము అంటే, జ్ఞానస్నానం పుచ్చుకున్న వాళ్ళంగా ఉన్నాము అంటే మనం ఎంత వినయంతోటి వినమ్రతతోటి ఉండాలి అనేది క్రీస్తు ప్రభు మనకు తెలియజేస్తున్నారు ఇక్కడ ఈ పఠనం ద్వారా. ప్రియమైన సహోదరి సహోదరులారా, మరి పురప్రవేశంలో ప్రజలు వస్త్రాలు పరిచి ఆయన ఆహ్వానిస్తుంటే అక్కడ ఉన్న వాళ్ళు మాత్రం కొంతమంది అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, అంత హడావుడిగా ఉందేమిటి, ఒక రాజు ఏమిటి గాడిద పిల్ల మీద రావడం ఏమిటి, గుర్రాలు లేవా, ఏనుగులు లేవా, ఆ పల్లకీలు లేవా అనే ప్రశ్న వాళ్ళలోకి వచ్చి ఈయన ఎవరో అని ఒక ప్రశ్న వేశారు. ఆ ప్రశ్నే వీళ్ళని చాలా దూరం తీసుకెళ్ళింది. అది మనకు కూడా చాలా ముఖ్యం ప్రియమైన సహోదరి సహోదరులు. ఈయన ఎవరో తెలియక అడుగుతున్నారా, అజ్ఞానంతో అడుగుతున్నారా, తెలుసుకోవాలి అన్న తపనతోటి అడుగుతున్నారా? ఇవి మనం వేసే ప్రశ్నలు మన గురించి మనకు తెలియజేస్తాయి అనేది మనం మర్చిపోవద్దు ప్రియమైన సోదరులు. కాబట్టి ఈయన ఎవరు? Who is Christ for you? క్రీస్తు ఎవరు నీకు? అందుకే క్రీస్తు ప్రభు తెలియగా ఒకసారి శిష్యులను పిలిచి, జనం ఏమనుకుంటున్నారు నా గురించి, కాస్త పోయి తెలుసుకొని రండి, ఒక సర్వే చేసి రండి అన్నట్టుగా పంపించారు. వాళ్ళందరూ తిరిగి వచ్చారు. వాళ్ళు కనుగొన్నది ప్రజల దగ్గర నుంచి సేకరించినవి తెలియజేశారు. సరే, అవన్నీ నాకు తెలుసులేండి, మరి మీరేమంటారు, మీకు నేను ఎవరిని అని ప్రశ్నించినప్పుడు పేతురు ఆ దైవానుగ్రహంతో ఒక మాట చెప్పారు. నీవు నిజమైన దేవుని కుమారుడవు అని ప్రశ్న జవాబిచ్చారు.
ఇది దేవుడే నీకు స్వయంగా తెలియజేశారు బిడ్డ అని పేతుర్ని ఆయన మెచ్చుకున్నారు. అట్ the same time అంటే అదే సమయంలో ఆయన కళ్ళు తెరిపించారు. కాబట్టి ఈయన ఎవరో అని అన్నావంటే ఇక రాబోయే పనులు అది సంఘటనలు జరగబోతున్నాయి చూడండి. ఈ పవిత్ర వారంలో జరిగే వాటన్నిటి ద్వారా ఆయన నిజంగా ఎవరో తెలియజేసుకుంటారు, తనకు తాను తెలియజేసుకున్నారు. మరి వాటిని అర్థం చేసుకోవడానికి చాలా వరకు లేఖనాలు కూడా ఉపయోగపడ్డాయి. అక్కడున్న ఆ ప్రధాన యాజకులు కూడా ఆయన గురించి చెప్పారు. ఒకడు మరణించాలి మనందరి కొరకు, ఆయన ఈయనే అన్నట్టుగా తెలియజేశారు. కాబట్టి ప్రియమైన సోదరులారా, ఈ పురప్రవేశం అనే దాని వెనుక ఇంత నిగూఢ అర్థం ఉంది అనేది, పరమార్థం ఉంది అనేది మర్చిపోవద్దు. అందుకనే మనం చదివినప్పుడు కాస్త లోతుగా వెళ్ళి వాటి భావాలను వెలికి తీసుకొని వాటిని మనవిగా చేసుకొని ధ్యానించుకొని ప్రార్థించుకుంటే ఆ క్రీస్తు ప్రభు యొక్క నిజమైన పరమార్థము అనేది మనకు తెలుస్తుంది. అటువంటి వరం మనకి ఇవ్వమని ప్రార్థించుకుందాం. ఆమేన్.